షిరిడి సాయిబాబా వారి నూట ఏడవ పుణ్యతిథి మహాసమాధి సందర్భాన్ని పురస్కరించుకుని జగిత్యాల పట్టణంలోని కృష్ణానగర్లో గల షిరిడి సాయి మందిరంలో స్వామివారికి భక్తులు స్వహస్తాలతో పాలాభిషేకం నిర్వహించారు. విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. బాబా నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది.
ఎంతెంత దయలు ఓ సాయి బాబా సాయి బాబా బాబా సాయి బాబా బాబా.
హరికృష్ణ యొక్క గళం నుండి చక్కని అద్భుతమైనటువంటి కృష్ణ భక్తి గీతాన్ని, అన్నమాచార్య కీర్తనలు విందాం. బోలో సాయి బాబాకి.
మనసుల సతు మమ నిత్యం మమతాపమ.
ఆగతం కృష్ణ మధురాపురి సదా శరణాగతం కృష్ణ మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇక స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ మధురాపురి సదన మృదువదన మధుసూదన మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇక స్వాగతం కృష్ణ చరణ.
జపతపములు నమ్మి సర్వేషు విడువగా విపరీతమాయగా వెర్రి రావణ. జపతపములు నమ్మి సర్వేషు విడువగా విపరీతమాయగా వెర్రి రావణ. ఉపమలన తడుతానున్న జలనిధి, ఉపమలన తడుతానున్న జలనిధి నమ్మి కపుల పాలైతివిగా, నమ్మి కపుల పాలైతివిగా కదన రంగమున. ఉపమలన తడుతానున్న జలనిధి నమ్మి కపుల పాలైతివిగా కదన రంగమున. ఎదురా రఘుపతికి నీవిటు రావణ, నేడు ఇదేమి బుద్ధి తలచితివి ఇట్లాయ బ్రతుకు. ఎదురా రఘుపతికి నీవిటు రావణ. వంటతనము నమ్మి పైకొన్న రాఘవు వెంట పొలసితివిగా వెర్రి రావణ. బంటతనము నమ్మి పైకొన్న
భక్తులకు మనవి, వడ్డించుకొని శాకం కానీ ఎక్కువగా వడ్డించుకొని వృధాగా పడేయకండి దయచేసి. ఎందుకంటే ఇది అన్నదానం భక్తులు ఇచ్చే విరాళాలతో నడుస్తుంది. మీరు పడేసే ఏ కర్రీ కానీ అన్నం కానీ ఇంకొకలకు కడుపు నింపుతుంది కనుక దయచేసి ఎక్కువగా వడ్డించుకోకుండా మితంగా వడ్డించుకోవడం కడుపు నిండా తినండి.
జపతపములు నమ్మి సర్వేషు విడువగా విపరీతమాయగా వెర్రి రావణ. జపతపములు నమ్మి సర్వేషు విడువగా విపరీతమాయగా వెర్రి రావణ. ఉపమలన తడుతానున్న జలనిధి, ఉపమలన తడుతానున్న జలనిధి నమ్మి కపుల పాలైతివిగా, నమ్మి కపుల పాలైతివిగా కదన రంగమున. ఉపమలన తడుతానున్న జలనిధి నమ్మి కపుల పాలైతివిగా కదన రంగమున. ఎదురా రఘుపతికి నీవిటు రావణ, నేడు ఇదేమి బుద్ధి తలచితివి ఇట్లాయ బ్రతుకు. ఎదురా రఘుపతికి నీవిటు రావణ. బంటతనము నమ్మి పైకొన్న రాఘవు వెంట పొలసితివిగా వెర్రి రావణ. బంటతనము నమ్మి పైకొన్న.
భక్తులకు మనవి, వడ్డించుకొని శాకం కానీ ఎక్కువగా వడ్డించుకొని వృధాగా పడేయకండి దయచేసి. ఎందుకంటే ఇది అన్నదానం భక్తులు ఇచ్చే విరాళాలతో నడుస్తుంది. మీరు పడేసే ఏ కర్రీ కానీ అన్నం కానీ ఇంకొకలకు కడుపు నింపుతుంది కనుక దయచేసి ఎక్కువగా వడ్డించుకోకుండా మితంగా వడ్డించుకోవడం కడుపు నిండా తినండి.
జపతపములు నమ్మి సర్వేషు విడువగా విపరీతమాయగా వెర్రి రావణ. జపతపములు నమ్మి సర్వేషు విడువగా విపరీతమాయగా వెర్రి రావణ. ఉపమలన తడుతానున్న జలనిధి, ఉపమలన తడుతానున్న జలనిధి నమ్మి కపుల పాలైతివిగా, నమ్మి కపుల పాలైతివిగా కదన రంగమున. ఉపమలన తడుతానున్న జలనిధి నమ్మి కపుల పాలైతివిగా కదన రంగమున. ఎదురా రఘుపతికి నీవిటు రావణ, నేడు ఇదేమి బుద్ధి తలచితివి ఇట్లాయ బ్రతుకు. ఎదురా రఘుపతికి నీవిటు రావణ. బంటతనము నమ్మి పైకొన్న రాఘవు వెంట పొలసితివిగా వెర్రి రావణ. బంటతనము నమ్మి పైకొన్న.
భక్తులకు మనవి, భక్తులకు మనవి. వడ్డించుకొని శాకం కానీ ఎక్కువగా వడ్డించుకొని వృధాగా పడేయకండి దయచేసి. ఎందుకంటే ఇది అన్నదానం భక్తులు ఇచ్చే విరాళాలతో నడుస్తుంది. మీరు పడేసే ఏ కర్రీ కానీ అన్నం కానీ ఇంకొకలకు కడుపు నింపుతుంది కనుక దయచేసి ఎక్కువగా వడ్డించుకోకుండా మితంగా వడ్డించుకోవడం నుండి కడుపు నిండా తినండి.